నారదుడు వెళ్ళిపోయాడు. కుమారస్వామి వారు ఆ పొలంలోకి ప్రవేశించి చూశారట వల్లీదేవి వంక. చూసి ఆయన అన్నాడు, స్తుతి అనుకుంటి నారదుడు చోద్యముగా వచించినట్టి ఈ అతులిత మోహనంగి విధమాతడు చెప్పినదింత చాలదు. ఈ సతి రుచిరాంగకంబులను సాటి ఒకండిలలేదు నిక్కమా క్షితి పరమేష్టి సృష్టికిది చేయు అపూర్వ గర్వసంపదన్. నారదుడు ఆ రోజు నాతో చెప్తుంటే ఆ ఏదో పెంచి చెప్పేస్తున్నాడు, అంటే అంత అందంగా ఉంటుందా అనుకున్నాను. నాకిప్పుడు ఈ పిల్లని చూసిన తరువాత ఒక మాట అనిపిస్తోంది, అసలు అందం గురించి చెప్పడం నారదుడికి చేత కాదు, అంత అందగత్తె. కనుక బహుశా చతుర్ముఖ బ్రహ్మగారు తన యొక్క సృష్టి శక్తిలో సౌందర్యాన్నంతటినీ ఒక చోట రాశీభూతం చేసి ప్రాణప్రతిష్ఠ చేస్తే ఈ వల్లి అయి ఉంటుంది. ఈ పిల్లతో ఎలా మాట్లాడాలి? ఒక్కసారి మాట్లాడాలనుకున్నాడు. ఇంచుక దవ్వుల నిలిచి ఇట్లు మదింతలబోసి అంతనేమించు పసిండి బొమ్మయగు మీన విలోచన చెంతకేగి మోహించి ఇటుల్వచించే రమణీ నిన్ను కోరి భవత్సురంబిటుల కొంచక ఎగుదించితిని కోమలి ప్రేముడి చూపు నాపై. కొంచెం సేపు అక్కడ నిలిచి ఆవిడ అందం చూసి భయపడుతూ భయపడుతూ దగ్గరికి వెళ్ళి గబుక్కుని పలకరించడానికి ఇంకా భయపడుతున్న వాడిలా దగ్గరకి వెళ్ళి మొత్తానికి పలకరించి, నీకోసమే అందరినీ విడిచిపెట్టడం ఎంత కష్టమో, ఏది నాకు ఆలవాలమో అటువంటి ప్రాంతాన్ని విడిచిపెట్టి నీకోసమని ఇంత దూరం వచ్చాను లతాంగి, నన్ను చేపట్టవా అని అడిగాడు. అడిగితే ఆవిడ ఈయన వంక చూసి అబ్బో ఎంత అందగాడిగా ఉన్నాడో ఈ పిల్లవాడు అని మనస్సులో అనుకుని, ఇది పెళ్లి కాని ఆడపిల్ల మనస్సులో ఉండవలసిన లక్షణం. ఆమె ఎంత గొప్ప భావన చేసిందోట చూడండి. నారదుడు మా ఇంటికొచ్చి చెప్పినప్పుడు నాకు సుబ్రహ్మణ్యుడితో వివాహం అవుతుందని చెప్పాడు. ఈ పిల్లవాడు చాలా అందగాడు కావచ్చు, నా మనసు దోచుకుంటున్నవాడు కావచ్చు, కానీ నా మనస్సు యందు అటువంటి పాప పంకిలమైన భావన కలుగరాదు. ఎందుచేత ఆయనకి నేను చెందిన దానను బ్రహ్మగారు రాశారని చెప్పాడు కాబట్టి నేను అన్యపురుషుని యందు ఈ భావన పెంచుకోరాదని నారదముని చెప్పిన సొంపారయని తరుణ పురుషుడనందొప్పెడు మే కూరిమినా మదికీతనిపై రల్జిల్లెడు ఇతండె భర్గుసుతుడకో. ఒకవేళ నిజంగా నారదుడు చెప్పినట్టుగా ఇతడే కాని ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కుమారుడయ్యుంటే నా రొట్టె విరిగి నీతిలో పడినట్టు కదా అనుకుందిట. అనుకుని ఆయన అడిగిన మాటకి జవాబు చెప్పింది. ఎంత మర్యాదగా మాట్లాడిందో చూడండి. ఆహా సరే రండి అయితే ఇద్దరం చిలకా గోరింకల్లా ఎగిరిపోదాం అనలేదు ఆవిడ.
కన్యను తల్లిదండ్రులు కలరు బిల్ల దంపతులు నాకు, అదిగాక తరుణరాజభూషణ కుమారునాత్మని ఆత్మ విభునిగా కోరి అర్పణము చేసి తిని హృదయంబు తనకు. నేను తల్లిదండ్రులకు కుమార్తెని, ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నారు, ఎక్కడ పడితే అక్కడ ఇలా నువ్వు వచ్చి మాట్లాడచ్చా? ఆటవిక కన్యలా ఉంది, ఎంత సంస్కారంతో మాట్లాడుతుందో చూడండి. ఇలా అడగచ్చా? మా తల్లిదండ్రులను అడగాలి. అయినా నీకు ఒక మాట చెప్పనా? చంద్రరేఖలు శిరస్సున అలంకారముగా ధరించేటటువంటి పార్వతీ పరమేశ్వరుల యొక్క కుమారుడైనటువంటి కుమారస్వామి నాకు భర్త అవుతాడని నారదుడు చెప్పాడు. అంచేత నా మనస్సు ఆయనకి అర్పింపబడింది అని చెప్పింది. చెప్పగానే మహానుభావుడు ఒక్కసారి తన నిజ రూపాన్ని చూపించేట. ఆయన నిజరూపం అంటే ఏమిటో మీరు ఎక్కడ వెతికినా సరిగ్గా దొరకదండి. నేను చెప్పానే, శంకర భగవత్పాదులు సుబ్రహ్మణ్య భుజంగం చేశారని. అందులో ఆయన పిలిచినప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని చూశారు. ఆయన చూసినప్పుడు నడుం కనపడింది ఆయనకి. నడుం ఒక్కదాన్ని వర్ణించారండి, ఎంత గొప్ప వర్ణనం. సుబ్రహ్మణ్య భుజంగం గురించి మీరు బెంగపెట్టుకోకండి, అది ముద్రణ అయిపోతోంది. మీ అందరికీ తొందరలో తప్పులు లేకుండా సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని ఇచ్చి ఒకనాడు మీ అందరితో నేను ఆ సుబ్రహ్మణ్య భుజంగం చదివిస్తాను. ఈ ఉపన్యాసాలు అయిపోయే లోపల మీరు రోజు చదువుకోవచ్చు. అందులో శంకరులు అంటారు, లసత్సర్ణ గేహే నృణాంకామ దోహే సుమస్తోమ సంచన్న మాణిక్య మంచే సముద్యత్ సహస్రార్కతుల్య ప్రకాశం సదా భావయే కార్తికేయం సురేశం. సువర్ణాంబ దివ్యాంబరైర్భాసమానాం కొనత్కింకిణీమేకలాశోభమానాం లసద్దేవ పట్టేన విద్యోతమానాం కటిం భావయే స్కందతే దీప్యమానాం. ఆయనకి కనపడినప్పుడు పట్టుపుట్టం కట్టుకుని దాని మీద మళ్ళీ ఒక వస్త్రం కట్టుకుని ఆ వస్త్రం మీద బంగారు వడ్డాణం పెట్టుకుని బాలసుబ్రహ్మణ్యుడు కనపడ్డాడు. ఆయన పట్టుబట్టలోంచి ఆ పెట్టుకున్న వడ్డాణంలోంచి వస్తున్నటువంటి కాంతులు శంకరాచార్యుల వారు అనుభవించి, మూర్తి దర్శనం కాదండి, ఆ బట్టల యొక్క కాంతిని అనుభవించారు. ఆయన ఒక గదిలో కూర్చునుంటే మణిపర్యంకం మీద చుట్టూ పెట్టిన పువ్వులలోంచి వస్తున్నటువంటి వాసన శంకరాచార్యుల వారు ఆఘ్రాణించారు. అది శంకరుల యొక్క భావనా బలిని అనుభవించి స్తోత్రం చేశారు ఆయన. అటువంటి సుబ్రహ్మణ్యుడు కట్టెదుట ఆ పిల్ల ముందు సాక్షాత్కరించాడు. నువ్వు మనస్సులో ఎవరిని కోరుకున్నావో ఆ సుబ్రహ్మణ్యుడను నేనే అని ఎదురుగుండా నిలబడేసరికి ఆ తల్లి పొంగిపోయింది. ఒక్క మాట ఇలా మాట్లాడబోయిందిట. ఆశ్చర్యం ఏమిటంటే తండ్రి గారు వచ్చారు, రా పిల్ల నిన్ను ఇంటికి తీసుకెళ్ళాలి, చాలాసేపు ఉండిపోయావు, అన్నం తిందువు కాని ఇంటికి తీసుకెళ్ళిపోయారు. ఇంటికి తీసుకెళ్ళిపోయారు, భోజనం చేసింది, చీకటి పడిపోయింది. ఆ పిల్ల మనస్సులో కుంది ఏడుస్తోంది.
అయ్యో ఎక్కడి మహానుభావుడు, అన్ని లోకాలలో ఉన్నటువంటి కన్యలు ఆయన్ని పొందుదాం అనుకుంటున్నారు, ఆయన నన్ను పొందడానికి తానే వచ్చాడు, పంట పొలానికి వచ్చాడు, నన్ను ఆయన స్తోత్రం చేశాడు, నిన్ను నేను పొందుతాను అని అడిగాడు. ఒక్క మాట నోరు తెరిచి చెప్పలేదు, కనీసం కాబోయే భర్త అని తెలిసి నేను పాదాలకి నమస్కారం చెయ్యలేదు, బ్రహ్మగారు నిర్ణయించిన వాడని తెలిసి కూడా నేను పలకలేదు, నా వల్ల ఎంత అపచారం జరిగింది, ఉంటాడో వెళ్ళిపోతాడో, ఏమి పద్యరచన చేశారండి అవన్నీ. కాబట్టి అని కుందుతూ ఏడుస్తోందిట. చెలికెత్తె వచ్చి చూసింది, ఎందుకమ్మా బెంగ పెట్టుకుంటావు, బెంగ పెట్టుకోక ఒక ఉత్తరం రాసి ఒక ఆకు మీద నీ భావాలు రాయి, ఈ కారణం చేత నేను మీకు నమస్కరించలేకపోయానని రాయి, పట్టుకెళ్ళి ఆయనకి ఇస్తాను, ఆయన్నన్నా ఇక్కడికి తెస్తాను, నిన్నన్నా అక్కడికి తీసుకెడతాను అంటే వల్లీదేవంది, ఇంకెక్కడుంటాడమ్మా, నేను ఒక్క మాట మాట్లాడకుండా వచ్చేస్తే ఆయన ఉంటాడా అంది. అంటే ఆవిడంది, ఇలాంటి విషయాల్లో నేను చాలా పరిణితి చెందిన దానను. కోరి వచ్చిన పురుషుడు గేటెదురుగుండా చెట్టు మీద హీరో హోండా మీద కూర్చుని అదే పనిగా చూసినట్టు అలాగే ఉంటాడు తప్ప వెళ్ళడు. మళ్ళీ నువ్వు వస్తావని ఏ సరోవరమో చెట్టో పుట్టో పట్టు కూర్చునే ఉంటాడు. నేను ఎలాంటి ప్రదేశాల్లో ఇలాంటి వాళ్ళు కూర్చుంటారో కూడా నాకు బాగా తెలుసు. పెద్ద పెద్ద చెట్లుండి, చీకటి బాగా ఉండి, జనసంచారం లేని వీధులు ఇలాంటివి ఎంచుకుంటూ ఉంటారు. కాబట్టి ఎక్కడుంటాడో నేను చూస్తాను అని గబగబా వెళ్ళింది. పుష్పవాటిక యందు ఒక సరోవరం ఒడ్డున కూర్చుని ఉన్నారు. సుబ్రహ్మణ్యుడి దగ్గరికి వెళ్ళి ఈ పత్రం మీద రాసిన శ్లోకాన్ని చూపించింది. ఆయన చదివి అన్నారట, అయ్యో ఇంత కుందిపోతోందా, నేను మళ్ళీ కనపడుతుందనే ఇక్కడ కూర్చున్నాను, రా వెళ్ళిపోదాం అన్నాడు. మీరు రాకండి బాగుండదు, నేనే పిల్లని తీసుకొస్తానని వల్లీదేవిని తీసుకొచ్చింది. వల్లీ సుబ్రహ్మణ్యులిద్దరూ ఆ సరోవరం ఒడ్డున కూర్చుని మనసారా మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఈలోగా భళ్ళున తెల్లవారింది. పిల్ల ఇంట్లో కనపడలేదు. భర్తకి చెప్పింది ఆవిడ. అందరూ కలిసి పిల్ల ఎక్కడుందని వెతుకుతూ వచ్చారు. సరోవరం ఒడ్డున ఇద్దరూ చక్కగా మాట్లాడుకుంటూ కనపడ్డారు. వెంటనే ఈ భిల్లనాయకుడికి సుబ్రహ్మణ్యుడని తెలియదుగా, ఆయన కూడా ఒక వేటగాడి వేషంలో ఉన్నాడు అప్పుడు. ఓరి తుంటరి, రాత్రంతా నా కూతురితో కలిసి కూర్చుని సరోవరం దగ్గర మాట్లాడావా? ఎవరనుకుంటున్నావు నా కూతురంటే? సుబ్రహ్మణ్యుడికి కాబోయే భార్య. ఎంత పని చేశావురా అని తన పరివారంతో కలిసి బాణాలన్నింటినీ ఆయన మీద ప్రయోగించారు. ఇన్ని బాణములు ఆయన మీద ప్రయోగిస్తుంటే హేళగా నవ్వుతూ వాటిని స్వీకరించి వల్లి బెంగ పెట్టుకుంటోందని ఒక్కసారి వల్లెమ్మ వంక చూసి నువ్వు బెంగ పెట్టుకోకని ఒక్క సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించారు.
ఆయన ప్రయోగించిన సమ్మోహనాస్త్రానికి అందరూ కింద పడిపోయారు. నేనైతే అంటాను, అసలు సమ్మోహనాస్త్రం వెయ్యాలా, ఒక్కసారి ఆయన కనపడితే చాలు, ఇంకా దర్శనం ఇవ్వద్దు అనుకున్నారేమో, అందరూ పడిపోయారు. పడిపోయి అందరూ స్పృహ తప్పిపోయారు. తప్పిపోయిన తరువాత అప్పుడు వల్లీదేవి ఏడ్చింది, అయ్యో నా వాళ్ళందరూ ఇలా పడిపోయారని. స్వామి అనుగ్రహించారు. వాళ్ళు లేస్తూనే మళ్ళీ ఎవడక్కడ ఏడి ఏడి అంటూ లేచారు. ఏమీ కంగారు పడకండి, ఇదిగో ఇక్కడే అంటూ చేతిలో శూలం పట్టుకుని నెమలి వాహనం మీద వల్లీదేవితో కలిసి కూర్చుని, ఇంకా ఎంతటి సౌందర్య రాశి అంటే అంత సౌందర్య రాశిగా ఆనాడు సుబ్రహ్మణ్యుడు వల్లీదేవితో కలిసి సాక్షాత్కరించాడు. ఆ భిల్లులందరూ నేల మీద పడి సాష్టాంగ నమస్కారం చేసి పొంగిపోయారు. పొంగిపోయిన తరువాత ఇత పూర్వమే దేవసేననిచ్చి వివాహం చేశాడు కదండి ఇంద్రుడు. ఆ దేవసేనతో కూడుకున్నవాడై, పార్వతీ పరమేశ్వరులతో కూడినటువంటి వాడై మహానుభావుడు ఆ నారదుడు అక్కడికి వచ్చాడు. వీళ్ళందరూ చూశారు. చూసిన తరువాత షణ్ముఖుండు పురందరజాతకిలిని వల్లి తెరగిరింగించి అంబామహేశ్వరులకు వల్లియూత జ్యోత సలిపి వారి అనుమతి వసించే పత్నీద్వయంబు తోడా. ఇంతలో వచ్చినటువంటి పార్వతీ పరమేశ్వరుల్ని చూసి అలా ఉండిపోయింది వల్లెమ్మ. ఉండిపోతే, అయ్యో వల్లెమ్మ అలా ఉండిపోకు, ఎదురుగుండా వచ్చిన వాళ్ళు ఎవరో తెలుసా? పార్వతీ పరమేశ్వరులు, కాబట్టి వారికి నమస్కారం చెయ్యి అంటే, అమ్మ బాబోయ్ నా అదృష్టమే అదృష్టం, పుట్టి పెరిగింది భిల్లజాతి యందు, చేసినది కొర్ర పైరుకున్నటువంటి ఒక కేవలంగా ఆ కంచె మీదకెక్కి పిట్టలగిరిపోయే పాటలు పాడాను. ఒక్కనాడు నీ చేసిన స్తోత్రం లేదు, ఒక్కనాడు నీ చేసిన పూజ లేదు. ఎందరో కన్యలు తన కోసం ఎదురు చూస్తుంటే తానే నా కోసమని వచ్చి నా వారికి తన నిజరూప దర్శనం చేయించి నన్ను తనదిగా చేసుకుని తన తల్లిదండ్రులే ఇక్కడికొచ్చేటట్టు చేసి నా చేత వారికి నమస్కరింపచేస్తున్నాడు. ఏమి భాగ్యం, ఏమి భాగ్యమని వల్లెమ్మప్పుడు పార్వతీ పరమేశ్వరులకు నమస్కరించిందిట. నమస్కరించిన తరువాత వల్లెమ్మ వల్లెమ్మ అండంలో నా హృదయం వేరు కాబట్టి నమస్కరించి, కొన్ని రహస్యాలు అలా అరవకూడదమ్మా కాబట్టి నమస్కరించిన తరువాత అప్పుడు సంతోషంగా పార్వతీ పరమేశ్వరులతో దేవసేనతో కలిసి ఏ అరమరిక లేకుండా ఆనాటి నుంచి ఈనాటి వరకు భక్తుల కోర్కెలు అనుగ్రహించడానికి తిరుత్తణి యందు వెలసి ఉన్నాడు. ఇదే విషయాన్ని శంకరాచార్యుల వారు తిరుచెందూరు గురించి మాట్లాడుతూ వల్లీ కళ్యాణం వింటే ఏమవుతుందో చెప్పారు. అది కూడా భుజంగంలోనే చెప్పారు. పులిందేశ కన్యా గణాభోగ తుంగ స్తనాలింగ నాసక్త కాశ్మీర నాగం నమస్యామ్యహం తారకారే తవోరహ స్వహత్తావనే సర్వదాసానురాగం. తెల్లగా ఉండేటటువంటి సుబ్రహ్మణ్యుడు ఎర్రగా ఉండేటటువంటి వల్లిని ఆలింగనం చేసుకున్నప్పుట వల్లీదేవి ఎర్రటిది వక్షస్థలమునందు కుంకుమ అలదుకునుంది. ఈ ఎర్రని కుంకుమ ఎర్రటి వక్షస్థలం మించి భర్త హత్తుకున్నప్పుడు బుగ్గలలో పుట్టినటువంటి అనురాగ కాంతులతో కలిసి ఒక కొత్త ఎర్రటి కాంతి, చిక్కటి కాంతి పుట్టి ఈ కాంతి సుబ్రహ్మణ్యుడి యొక్క గుండెల మీద పరుచుకుని తెల్లటి సుబ్రహ్మణ్యుడి గుండెలు ఎర్రగా మారితే ఇంతటి ఎరుపు ఎంతటి అమాయకులనైనా తనవారిగా తానే వచ్చి చేసుకోగలిగిన దయార్ద్ర హృదయుడైన సుబ్రహ్మణ్యుడని ఆ వల్లిని ఆలింగనము చేసుకున్న సుబ్రహ్మణ్య స్వరూపమునందు ఆయన వక్షస్థలమునందు మెరిసిన కాంతులు మాకు చెప్తున్నాయి. అటువంటి వల్లి ఆలింగనము చేసిన కళ్యాణ సుబ్రహ్మణ్యుడికి నా జోదలు జోదలు జోదలని శంకరాచార్యులు వారు పరవశించిపోయారు. కనుక ఒకరు దేవసేన ఇంద్రుడి భార్య, వేరొకరు భిల్లకాంత వల్లి. ఆయన భక్తికి రెండు వేపులా లొంగిపోయేవాడే. దేవసేనని ఇంద్రుడు తెచ్చి వివాహం చేశాడు. వల్లీ కళ్యాణానికి సుబ్రహ్మణ్యుడే వచ్చి చేసుకున్నాడు. ఎంత అధికారమున్నవాడో, ఎంత జ్ఞానమున్నవాడో, ఎంత సౌందర్యవంతుడో, ఎంత గొప్పవాడో, అంత కారుణ్యమున్నవాడు. అది పార్వతీ పరమేశ్వరుల యొక్క సమాగమ ఫలితం. ఇద్దరి యొక్క దయ వర్షిస్తే సుబ్రహ్మణ్యుడు. ఆయన అడిగిందొక్కటి, మీరు ఏం చెయ్యక్కర్లేదు, రెండు పాలకుండలు కట్టుకుని నా కావిడెత్తండి, మిమ్మల్ని రక్షించేస్తానన్నాడు. రేపు ఉదయం మీకు సమయం అవి చెప్పి ఉంటారు, చక్కగా రండి, చూస్తే చాలండి కళ్ళభాగ్యం. ఆ వైభవం ఏమిటో మీరు చూద్దురు గాని మన వంశాభివృద్ధి, చేసిన పాపాలన్నీ దగ్ధమైపోతాయి. చక్కగా బయలుదేరి వెడదాం. ఆ తర్వాత ఆర్జితం గృహస్థ సందులోకి వస్తారు. అక్కడ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మూర్తుల్ని రేపు మీరు చూస్తే తెల్లబోతారు. నేను ఉట్టినే చెప్పట్లేదు, సుబ్రహ్మణ్యాంశ అందులో ప్రవేశించేసింది. అటువంటి మూర్తులు తయారైపోయాయి. వచ్చేశాడు పరమాత్మ. రేపు తెల్లవారుజామున వాయుప్రతిష్ఠ చేస్తారు. చేసి పాలాభిషేకం, కావడిలో వచ్చిన పాలు, పెరుగు, తేనె, విభూతి, పంచదార భక్తులు తెచ్చిన గంగాళాల్లోంచి కూడా చేస్తారు. ఈ అభిషేకం అంతా అయిపోయిన తర్వాత పురుషులు పంచావుత్తరీయం తప్ప చొక్కా వేసుకోకూడదు. పాదాలకి పాదుకలు లేకుండా నడవగలిగిన వారు సాధ్యమైనంత వరకు పాదరక్షలు వేసుకోవద్దు. పాదరక్షలు వేసుకోకపోతే చిన్న పుండు పడినా ప్రమాదం తేగలిగిన వ్యాధులు మా శరీరమునందున్నాయన్నవారు ఈశ్వరుడికి క్షమార్పణ చెప్పి పాదుకలు వేసుకుని కావడి పట్టుకోండి. పట్టుకుని రేపటి రోజున తెల్లవారుజామున తలస్నానం చేసి మన జీవితాన్ని ఉద్ధరించడానికి జన్మానికి ఒక్క శివరాత్రి.
ప్రత్యేకించి కావడి ఎత్తే వాళ్ళందరూ తలస్నానం చేసి, పురుషులు మూడు రేఖలుగా విభూతి ధారణ చేసి, విభూతి యొక్క గొప్పతనం ఏమిటో మీరు వింటున్నారు. మూడు రేఖలుగా విభూతి ధారణ చేసి ప్రాంగణంలో ప్రవేశించి చక్కగా కావడి పట్టుకుని, అది మనకి రక్ష, మన పిల్లలకు రక్ష. నేను మీకు చెప్పలేదు, దాటవేశాను ఒక చోట. పెళ్లి కాని ఆడపిల్లలు కావడి ఎత్తినా కావడి చూసినా యోగ్యుడైన వరుడు వస్తాడు. అనారోగ్యంతో కుమిలిపోతున్న వాళ్ళు ఆ కావడి చూసినా నమస్కరించినా అనారోగ్యం తగ్గుతుంది. గర్భము ధరించనటువంటి వారు కావడి వెడుతున్నప్పుడు పడుకుంటే వారి మించి కావడి ఉన్నవారు దాటితే వారికి సంతానము కలగకుండా ఉన్న పాపము పరిహరింపబడుతుంది. నాకు తెలుసు గోపాలకృష్ణ గారు బహుశా అనౌన్స్ చేశారని నేను అనుకుంటున్నాను. అలాంటి వాళ్ళకందరికీ కూడా ఇప్పుడు ఇచ్చారా గోపాలకృష్ణ గారు? కూపన్స్ ఇచ్చారా? గర్భము ధరించని స్త్రీల మించి ఈ కావడి ఉన్న వాళ్ళు దాటడానికి కూపన్స్ ఇచ్చారా? ఇప్పుడు ఇస్తారా? ఇప్పుడు ఇస్తారా అండి? ఆ కూపన్ చూపిస్తేనే లోపలికి పంపండి, లేకపోతే ఎవరో తెలియదు కదా. అందుకని ఒకవేళ అలాంటి దోషం ఉన్నవాళ్ళు ఉంటే ఆ కూపన్ తీసుకుని, మీకు బయట ఎక్కడో పడుకోవడం అంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది నాకు తెలుసు, నాకు అక్క చెల్లెళ్ళు ఉన్నారు, మీరు హాయిగా వచ్చి ఆ కూపన్ చూపిస్తే అటువంటి బాధ ఉన్న వాళ్ళని మాత్రం ఇందులోకి తీసుకొచ్చి పడుకోబెడతారు. అక్కడ ఒక్కరు దాటితే చాలు, అందరూ దాటక్కర్లేదు, కావడున్నవారు దాటుతారు, మీరు లేచి దేవాలయంలోకి వచ్చేసేసి లేకపోతే అలా బయటికి వెళ్ళిపోవచ్చు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూపన్ తీసుకోండి. ఎవరినీ అవమానించాలని కాదు, ఎవరినీ చిన్నబుచ్చాలని కాదు, ఆ సుబ్రహ్మణ్యానుగ్రహం చేత అమ్మా అన్న పిలుపుకి దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైనా అమ్మా అని పిలిపించుకుంటే వచ్చి, అయ్యా ఆ రోజు మేము ఇలా అంటే భక్తితో పడుకున్నాం, ఇవాళ మేము తల్లిని అయ్యాను అని నాకు ఒకసారి ఎన్ఎఫ్సిఎల్ క్లబ్లో ప్రసంగాలు చేస్తున్న రోజుల్లో ఒక తల్లి వచ్చి, నాకు చాలా కాలం బిడ్డలు లేరండి, బిడ్డలు పుట్టరని విసిగి వేసారిపోయే రోజుల్లో మీరు లలితా సహస్రనామ స్తోత్రం గురించి చెప్తున్నప్పుడు ఒక శ్లోకం గురించి చెప్పారు, నేను అది పారాయణ చేశాను, నాకు కొడుకు పుట్టాడు కోటేశ్వరరావు అని చెప్పిన రోజున నాకు కొడుకు పుట్టిన కన్నా నేను ఎక్కువ ఆనందించాను. కాబట్టి అమ్మా అని ఏ తల్లైనా పిలిపించుకుంటే అలా సుబ్రహ్మణ్యానుగ్రహం వారి యందు ప్రసరిస్తే ఈ చేసే కార్యక్రమానికి ఒక సార్థకత ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి వారు ఏదో కొన్ని లిమిటెడ్గా మాత్రమే ఇవ్వగలరు ఆ కూపన్స్, కొన్ని వందల సంఖ్యలో వేల సంఖ్యలో ఇవ్వరు, ఏవో కొద్ది కూపన్స్ మాత్రమే ఇస్తారు. ఎందుకంటే ప్రాంగణానికి ఒక పరిధి ఉంది కాబట్టి ఏవో కొద్ది, అవి ఎన్ని అన్నది గోపాలకృష్ణ గారు చూస్తారు. రేపటి రోజున సమయపాలనం చేస్తూ చక్క క్రమశిక్షణతో రండి. మన అదృష్టం ఏమిటంటే సుబ్రహ్మణ్య మంత్రోపాసకులైన పీఠాధిపతులు వచ్చేస్తున్నారు హైదరాబాద్ నుంచి. వారు వచ్చేసారండి, వచ్చేసారట స్వామి కూడాను. రేపటి రోజున చక్కగా మనందరం కలిసి బయలుదేరదాం.